Hello everyone, welcome back to Bharathi Ladies fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో నిన్న షార్ట్ అప్లోడ్ చేశాను కదండి patch work వీడియో. సో దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. యాక్చువల్లీ ఒక నలుగురేమో రిక్వెస్ట్ చేశారు, వీడియో ఫుల్ వీడియో పెట్టండి అక్క తీసింటే అని చెప్పేసి అని. నేను యాక్చువల్లీ అప్లోడ్ చేద్దామని చెప్పేసి నేను ఫుల్ వీడియో కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. కాకపోతే కొంచెము టైం పడుతుంది కదా ఎడిటింగ్ అవన్నీ చేయడానికి, అందుకే ముందు కస్టమర్ తీసుకొని వెళ్ళాకైతే మటుకు షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. అయితే డిజైన్ అయితే మటుకు చాలా అంటే చాలా ఆసంగా ఉందండి. ఎప్పుడు నెట్టెడ్ పైన కాకోకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసినందుకు బాగా హ్యాపీగా కూడా ఉంది. ఓకేనా? సో ఇక్కడైతే మనము క్లాత్ నార్మల్గా ఫిట్టింగ్ చేసేసుకున్నాక డిజైన్ అయితే మటుకు పెట్టడానికనంటే ఫస్ట్ ఒక లైన్ అయితే ముందు ఉందండి. ఆ లైన్ అనేది ఫస్ట్ అవుట్ లైన్ అనుకోండి, ఓకేనా. ఆ లైన్ స్టిచ్ చేసిన తర్వాత మనము క్లాత్ని అయితే అటాచ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే లైన్ అయితే స్టిచ్ చేస్తుంది. సో ఈ లైన్ అనేది మనకు డిజైన్లోనే ఫస్ట్ నార్మల్గానే వచ్చేసేసిందండి, మనమేమి స్పెషల్గా ఏం ప్రిపేర్ చేయలేదు. సో ఇలాగా లైన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ లైన్ పైన మనం ఎంతైతే కూడా క్లాత్ అనేది అటాచ్ చేయాలనుకుంటున్నామో సో ఆమైన క్లాత్ అనేది కట్ చేసేసుకోండి ఫస్ట్, ఓకేనా. ఫుల్ మొత్తం పెట్టుకోకుండా ఈజీ ప్రాసెస్లో ఉండడానికి అనమాట. ఇక్కడ నేనేమి గమ్ పెట్టేసి అతికించడము అదంతా కూడా ఏం చేయడం లేదండి. జస్ట్ సాఫ్ట్గా పెట్టేసేసి అటు సైడ్ ఇటు సైడ్ కార్నర్స్కి పట్టుకుంటే మనకు మిషన్ మూవ్ అయినా మన చేతుల మీద అయితే ఏం పడదు, ఓకేనా. సో ఇలాగా జస్ట్ కార్నర్స్కి అయితే పట్టేసేసుకోండి క్లాత్ని. సో నీట్గా వచ్చేస్తుందండి. వన్ స్టిచ్ పడిందంటే మన క్లాత్ అనేది జరగదు కదా. అంటే మనమేం ప్యాచెస్ మాదిరి పెట్టడం లేదు. నేను ప్యాచెస్ కూడా రెడీ చేశానండి. ప్యాచెస్లో కూడా నెట్టెడ్ పెట్టాను. నేను నెక్స్ట్ టైం చూపిస్తాను. వీడియోస్ అనేది చేయలేకపోయాను, పాప ఉన్నప్పుడు ఆ ఫుల్ బిజీ వర్క్లో వీడియోస్ అయితే నేను చేయలేకపోయాను. కానీ ఎక్స్పెరిమెంట్లు మటుకు చాలా చేశాను నేను బ్లౌజుల పైన అయితే మటుకు. సో చాలా బాగా సక్సెస్ అయ్యాయి. డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తున్నామని చెప్పేసి అని ఒక మంచి నేమ్ అయితే మటుకు మనకు బాగా వచ్చింది. సో అంతే కదండి, రొటీన్గా మనం వేస్తూ ఉంటే గిన అక్కడ ఉండేది ఇక్కడ ఉంటుంది కదా అని చెప్పేసి అని పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు. మనం డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తేనే డిజైన్స్ అనేది మనకు ఒక గుడ్ will అనేది ఉంటుంది. ప్లస్ ఎక్కడ ఉన్నా కానీ వెతుక్కుంటూ వచ్చేస్తారనమాట. సో వీళ్ళ దగ్గర ఏదో ఒక డిఫరెంట్ అయితే ఉంటుంది, మనకు మనకు కావాల్సిన టేస్ట్కి తగ్గట్టుగా కూడా వాళ్ళు వేయగలరు అని చెప్పేసి అనేది వాళ్ళకు కూడా నోటెడ్ అవ్వాలన్నమాట. సో ఒక్క చిన్న టిప్ అయితే చెప్తాను ఇక్కడ, మీలో నచ్చిన వాళ్ళు యూజ్ చేసుకోండి, ఓకేనా. చాలా మంది రేట్లు తక్కువకేస్తున్నారు, రేట్లు తక్కువకేస్తున్నారు, కంప్యూటర్ వర్క్ లో డిమాండ్ తగ్గిపోతుంది అక్క అని చెప్పేసి అని అంటున్నారు కదా. ఎక్కడ తగ్గదండి, రేట్లు తక్కువ వేసిన వాళ్లకు రేట్లు తక్కువ అని మాత్రమే పబ్లిసిటీ అవుతుంది, ఓకేనా. అదే ప్రైజెస్ దగ్గర కాంప్రమైజ్ అవ్వకోకుండా మీరు ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా వేశారు అని చెప్పేసి అని అంటే గిన ప్రతి ఒక్కరికి కూడా అక్కడ డిజైన్స్ బాగుంటాయి, డిఫరెంట్గా వేస్తుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది, ఇలాగ పబ్లిసిటీ అవుతుంది. సో ఎప్పుడైనా సరే ప్రైజెస్ తక్కువ అని చెప్పేసి అన్న వాళ్ళు ప్రైజెస్ తక్కువ వాళ్ళకు మాత్రమే ఆలోచిస్తారు, ఓకేనా. అందరూ వెళ్ళరు, మాకు తక్కువ రేట్లకే కావాలని చెప్పేసి అనుకున్న వాళ్ళు మాత్రమే వెళ్తారు వాళ్ళ దగ్గరికి.
అలా కాకుండా ఇలా డిఫరెంట్గా వేసామని చెప్పేసి అంటే ప్రతి ఒక్కరు, ఈవెన్ ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకనంటే ఇప్పుడు ఉన్న జనాలకు, ఇప్పుడు ఉన్న సర్కిల్కి మొత్తం అంతా కూడా ట్రెండింగ్గా, కొత్తగా, డిఫరెంట్గా వేసుకోవాలని చెప్పేసి అనే ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో కాబట్టి ఈ టిప్ అనేది పాటించండి. ఊరికే ప్రైస్ తక్కువ ప్రైస్ తక్కువ అని చెప్పేసి అనేది కాదు, కొంచెం డిఫరెంట్గా మెయింటైన్ చేస్తూ దానికి తగ్గట్టుగా కూడా మనము ఒక ప్యాషన్తో మనం చేసాము అని చెప్పేసి అంటే అప్పుడు డెఫినెట్గా బిజినెస్ అనేది సక్సెస్ అవుతుంది. ఎవరు ఎంత తక్కువకి రేట్లు వేసినా మీ బిజినెస్ అనేది పక్కా ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసేసి క్లాత్ మొత్తం అంతా అటాచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అయితే మటుకు నేను రిమూవ్ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు టోటల్గా కూడా చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా అయితే మటుకు నేను రిమూవ్ చేసేసానండి. సో ఈ ఆ పక్క ఎడ్జెస్కి ఈ పక్క ఎడ్జెస్కి మాత్రమే నేను తర్వాత కాల్చాను అనమాట, కొద్దిగా పీస్ పీసులు లేకోకుండా. సో మిగతాదంతా కూడా వర్క్ పడుతుంది కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు పైన అటాచ్ చేసుకున్నా. లేదు ఇంకా నీట్గా కావాలని చెప్పేసానంటే మనము నెట్టెడ్ అయితే ఎలాగ అటాచ్ చేస్తున్నామో అలాగా క్లాత్ కింద పెట్టేసేసి కూడా యూస్ చేయొచ్చు. బట్ దీనికి ఇలాగైతే సరిపోతుంది, ఏమీ ప్రాబ్లం లేదు. ఓకేనా? సో అక్కడ ఒక హ్యాండ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అనుకోకుండా నేను నా కాలు నొప్పి చెకప్కి అయితే మటుకు నేను కర్నూలు కర్నూలుకు వెళ్ళానండి. సో అక్కడ నుంచి వచ్చేసరికల్లా నాకు నైట్ అయ్యింది. బట్ ఇది మరుసటి రోజు శ్రీమంతం బ్లౌజ్ కాబట్టి కంపల్సరీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి నేను నైటే కంటిన్యూ చేశాను హ్యాండ్ అయితే. సో ఇక్కడ ఫస్ట్ అయితే మటుకు లైన్ స్టిచ్ చేసేసాక సేమ్ ప్రాసెస్ అండి క్లాత్. అయితే ఇక్కడ ఒకటి చెప్తానండి, ఒక చిన్న విషయము. మీరు ఎప్పుడైనా సరే ఆ హ్యాండ్ నుంచి హ్యాండ్కి కంప్లీట్ అయిపోయేంత వరకు, ఎందుకంటే మళ్ళీ మధ్యలో చూసుకుంటూ ఉండాల్సి ఉండేదే కదా. సో అలా కాకుండా మనము సెమీ ఆటోమేటిక్లో పెట్టుకోండి. అంటే మిర్రర్ వర్క్ యూస్ చేసేటప్పుడు సెమీ ఆటోమేటిక్లో పెడతాం కదా. సో అలాగా ఒక హ్యాండ్ నుంచి ఇంకొక హ్యాండ్కి వచ్చేటప్పుడు వరకు సెమీ ఆటోమేటిక్లో పెట్టుకోండి. లేదా మీరు టూ హ్యాండ్స్ ఒకేసారి పెట్టుకోకుండా రన్ చేసుకున్న మా ఒక హ్యాండ్ ఒకసారి ఒక హ్యాండ్ ఒకసారి రన్ చేస్తామని చెప్పేసి అంటే సెమీ ఆటోమేటిక్ అవసరం లేదు. బట్ క్లాత్ అటాచ్ చేసేంత వరకు మటుకు సెమీ ఆటోమేటిక్లో పెట్టుకోండి. సెమీ ఆటోమేటిక్లో పెట్టుకుంటే మీకు మళ్ళీ క్లాత్ అటాచ్ చేసిన తర్వాత ఫ్రేమ్ మనకు దగ్గరికి మూవ్ చేసేసుకున్నా మళ్ళీ ఎండ్ పాయింట్ కొట్టేసామని చెప్పేసేసానంటే సో మీ నీడిల్ ఎక్కడైతే స్టాప్ అయిందో మళ్ళీ అక్కడికి వెళ్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి మీరు ఒకసారి, ఇక్కడ క్లాత్ అనేది మనకు స్టిచ్ చేసేసిన తర్వాత మిషన్ అయితే మనము స్టాప్ చేస్తాము, అవునా? సో మిషన్ అనేది స్టాప్ అయిన తర్వాత మళ్ళీ మనము క్లాత్ని కట్ చేసేటప్పుడు మనకు అడ్జస్టబుల్గా మనం జరుపుకుంటాం, ఓకేనా? సో అడ్జస్టబుల్గా జరుపుకున్నందుకు జరుపుకున్నప్పుడు మళ్ళీ సేమ్ పొజిషన్కి వెళ్ళాలి అని చెప్పేసానంటే మనము ఎండ్ పాయింట్ ప్రెస్ చేయాలి. సో ఆ ఎండ్ పాయింట్ ప్రెస్ చేయాలని చెప్పేసానంటే మనకు సెమీ ఆటోమేటిక్లో పెట్టుకున్నామని చెప్పేసానంటే ఈజీగా ఉంటుంది కూడా ప్రాసెస్ అనేది.
మనకు ఈజీగా కూడా ఉంటుందన్నమాట. ఫుల్ ఆటోమేటిక్లో పెట్టేసేసుకున్నామని అంటే ఒక్కోసారి స్టార్ట్ చేసేసిన తర్వాత మర్చిపోతాం కదా, క్లాత్ అటాచ్ చేసుకుని తక్కువ వేరే పని మీద పడడం మర్చిపోతాము. సో అందుకోసం అని చెప్పి సెమీ ఆటోమేటిక్లో పెట్టుకొని అక్కడ వరకు ప్యాచ్ క్లాత్ అంతా కూడా అటాచ్ చేసిన తర్వాత మీరు ఫుల్ ఆటోమేటిక్లో పెట్టుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఫ్రేమ్ ఎటు కావాలంటే అటు జరుపుకుంటా ఉన్నాను, ఓకేనా, నా కన్వీనియంట్కి తగ్గట్టుగా కూడా. సో అంటే మన హ్యాండ్ మూమెంట్కి తగ్గట్టుగా కూడా ఎలాగ ఉండాలనో మనం అలాగ పెట్టేసేసుకుంటా ఉన్నాము. సో ఇలా పెట్టేసేసుకొని మనం క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఎండ్ పాయింట్ అనేది ప్రెస్ చేయాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసేసి మనం ఎండ్ పాయింట్కి వచ్చేసేసి ఇంకా ఫుల్ ఆటోమేటిక్లో పెట్టేసేసుకొని స్టార్ట్ చేసేసినామని అంటే మనకు కంప్లీట్ అయితే అయిపోతుందండి. ఈ వర్క్ వచ్చేసేసి ఫుల్ హెవీగానే ఉంటుంది, ఏమి తొందరగా అయిపోయే వర్కే కాదు, చాలా హెవీగానే ఉంటుందండి. ఈవెన్ ఆ హ్యాండ్ మొత్తం అంతా కూడా నాకు నైట్ టూ థర్టీకో త్రీ ఓ క్లాక్కో నాకు కంప్లీట్ అయ్యింది. అక్కడికైనా సరే నాకు ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేసేసి మళ్ళీ మార్నింగ్ అనేది పెట్టాను అనమాట. సో వాళ్ళు శారీ టెజిల్స్కి అయితే మటుకు ఇలాగ వేసానండి. శారీ టెజిల్స్ కూడా అడిగారు. సో ఫైనల్గా లుక్ అయితే మటుకు నిజంగా ఆసంగా ఉందండి. శారీ టెజిల్స్ కానీ లేదా మన బ్లౌజ్ వర్క్ కానీ నిజంగా సూపర్ అంటే సూపర్గా కాంబినేషన్ అయితే భలేగా సెట్ అయిపోయింది. మళ్ళీ బ్లౌజ్ లుక్ అయితే మటుకు ఇదండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూసారా, శారీ కాంబినేషన్కి టెజిల్స్కి మనకు హ్యాండ్కి ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అనమాట. చాలా మనం చేసిన వర్క్కి టోటల్గా కూడా ఎంత మనీ తీసుకుంటున్నాం అనేది పక్కన పెట్టిన తర్వాత కస్టమర్ ఆ బ్లౌజ్ని తీసుకున్నప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు చూడండి, అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం కష్టపడిన దానికంతా కూడా వాళ్ళ హ్యాపీనెస్తో మన కష్టం అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. సో నేనైతే మటుకు అలాగనే ఆలోచిస్తాను. మరి మీలే మీరు ఎలాగ ఆలోచిస్తారని చెప్పేసి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఈ బ్లౌజ్ ఈ రకంగా ఎలాగ ఉంది అని చెప్పేసి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసము మన వీడియోనైతే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అప్పుడే నేను ఇంకా కొత్త కొత్తగా మళ్ళీ వీడియో స్టార్ట్ చేసే కూడా నాకు కూడా ఒక బూస్టప్ అనేది ఉంటుంది. బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions.